హలో అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈ వీడియోలో నిన్న కిలో చికెన్తో 2 ఐటమ్స్ అయితే చేశాను, గోంగూర చికెను అండ్ టమాటా చికెను. చూడండి, అవి మీకు ఈ వీడియోలో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇదిగోండి, ముందుగా చికెన్ అయితే కడిగి కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి లైట్గా కుక్ చేసుకోవాలి. నేనైతే పచ్చి చికెను ఎందులో వాడను, కొంచెం లైట్గా కుక్ చేసి వాడతాను. ఇదిగోండి, టమాటా చికెన్కి గోంగూర చికెన్కి కొంచెం ఎక్కువగా టమాటాలు కావాలి. ఇదిగోండి, అంతలోపల మా పాపకి స్కూల్కి కూడా రెడీ అయిపోయింది.
మా సి మనీషా నువ్వా?
తనకి జడేసి స్కూల్ పంపించాక తర్వాత వంట చేసి క్యారేజ్ పెట్టాలి. అన్నీ మార్నింగ్ టైంలో హడావుడిగా ఉంటుందండి.
ఇక్కడ తీసుకుంటా మిద్దె మీద ఉంది చూడు.
ఇదిగోండి, మా లక్కీ వీడియో అనగానే చకచకా రెడీ అయిపోయి వచ్చి ఫోన్ ముందర భలే కూర్చుంటుందండి.
లక్కీ. అబ్బా! ఈమె ఎంత బాగా పర్ఫార్మెన్స్ చేస్తుందో చూడు.
చూడండి ఎంత ముద్దుగా ఉందో. మా లక్కీ రీల్స్ కూడా ఉన్నాయి ఈ ఛానల్లో, చూసి ఎంజాయ్ చేయండి.
ఎట్ట కూర్చొని లక్కీ. ఆ.
చాలా బాగా చేస్తుంది, మనం ఏం చెప్పినా చెప్పిన దానికి తగ్గట్టుగా చేస్తుంది.
చూడు ఎట్ట కూర్చుందో. కెమెరాకి చూడాలి నువ్వా? ఆ. లక్కీ, లక్కీ హాయ్.
చాలా మంచి కుక్ అండి, మనం చెప్పినవన్నీ త్వరగా అర్థం చేసుకుంటుంది.
హాయ్.
ఇదిగోండి,
ఏయ్, హాయ్ అండి. షేక్ అండి.
చాలా ముద్దుగా మా పిల్లలతో బాగా కలిసిపోయింది.
షేక్ అండి వే షేక్ అండి.
దీన్ని చిన్నప్పుడు తీసుకొచ్చామండి, బెంగళూరు నుంచి వచ్చింది.
ఈ అమ్మ కొరకతే. ఇదిగో షేక్ అండి.
గోల్డెన్ రిట్రీవర్, చాలా ముద్దుగా ఉంటుంది.
వెరీ గుడ్. ఇవా?
ఇదిగోండి, మా పిల్లలతో అయితే బాగా కలిసిపోయింది చూడండి. ఓకేనండి, చూడండి ఫోటో అనగానే ఎలా కూర్చుందో. ఓకేనండి, పాపనైతే స్కూల్ పంపించేశాక నేను కర్రీ అయితే స్టార్ట్ చేశాను. ఇదిగోండి, ఆనియన్స్ ముందుగా ఇలా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ మనం సన్నగా తరిగితే త్వరగా ఫ్రై అవుతాయి. ఇదిగోండి, కొంచెం ఆనియన్స్ కూడా ఎక్కువగానే తీసుకోవాలి, అప్పుడే కర్రీ టేస్ట్గా ఉంటుంది. టమాటా చికెన్కి ఆనియన్స్ టమాటానేనండి బాగా టేస్ట్గా ఉండేది. ఇదిగోండి, ఇవి కూడా సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం పండు టమాటాలు అయితే కర్రీ టేస్ట్గా ఉంటుంది పచ్చి టమాటాల కంటే. ఇదిగోండి, ఈ టమాటా చికెను కొంచెం బాగా ఆయిల్ ఎక్కువ వేసి చేసుకుంటే బాగుంటుంది. ఇవి చాలా సన్నగా కట్ చేసుకోవాలి, మనకి త్వరగా కుక్ అయిపోతాయి. ఇదిగోండి, మధ్యలో మలకి చూడండి, ఆ టమాటా ముక్కలు కట్ చేస్తే అవి తొడాలు పడుకొని అక్కడే తింటుంది. దానికి అది పనిగా వచ్చి కూర్చుంటుంది, అవి నేనైతే వేస్తానని. ఓకేనండి, బాండల్లో ఆయిల్ అయితే ఇలా వేసుకోవాలి. తర్వాత ఫస్ట్ ఆనియన్ వేసుకోవాలి. నేనైతే తిరుమాత గింజలు ఆనియన్స్ వేసాకే ఫ్రై చేస్తాను. ఇదిగోండి, మనం ఆనియన్స్ టమాటాలేనండి ముఖ్యం. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం జీడిపప్పు కూడా నేనైతే వేసాను, కర్రీ టేస్ట్గా ఉంటుందని. ఇదిగోండి, ఇప్పుడైతే ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. కొంచెం పట్టా లవంగాలు కూడా వేసుకోవాలి. దీనికి ముఖ్యం కొత్తిమీరేనండి. కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ బాగా కర్రీకి అప్లై అయ్యాక కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇవి ఫ్రై చేస్తుంటేనే మంచి స్మెల్ వస్తుంది. చూడండి,
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
చూసారు కదండి ఫ్లేవర్ ఎంత బాగుందో. ఇది మనం ఫ్రై చేసేటప్పుడే మసాలా వాసన చాలా అద్దరిపోతుంది. ఇదిగోండి, కొత్తిమీర ఫ్రై అయ్యేటప్పుడే స్మెల్ బాగుంటుంది. ఓకేనండి, తర్వాత మనం ఇవి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటాలు కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. టమాటాలు ఎక్కువ వేసాం కదా, అందులో కొంచెం పసుపు, తర్వాత కారం. కారం కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఎందువల్ల అంటే టమాటాలు పుల్లగా ఉంటాయి కదా, దానికి సరిపడా కారం వేసుకోవాలి మనం. ఆ తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, టమాటాలు ఎర్రగడ్డలు బాగా మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గినాకే టేస్ట్ వస్తుంది. మెత్తగా బాగా కుక్ అవ్వాలి. ఆ తర్వాత మనం చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. ఈ చికెన్ మసాలా అయితే నేను కొంచెం కొబ్బరి కూడా యూస్ చేస్తానండి.
అంటే కొబ్బరి వేసిన దానివల్ల కొంచెం కర్రీ బాగా గ్రేవీ లాగా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదిగోండి, మసాలా అంతా పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయాకే మనం కర్రీ ఏదైనా చేసుకోవాలి, నాన్ వెజ్ కర్రీస్ అంతా. మసాలా ఫ్రై అవ్వకముందే చికెన్ వేసామంటే కొంచెం పచ్చివాసన లాగా ఉంటుంది. అందువల్ల బాగా ఆయిల్ పైకి తేలే వరకు ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేనైతే కొంచెం కొబ్బరి పాలు కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులో బాగా టేస్ట్ వస్తుంది కర్రీ, అందువల్ల కొంచెం గ్రేవీ లాగా కూడా బాగుంటుంది. మనకు కావాల్సినంత క్వాంటిటీ రెడీ అవుతుంది. ఇదిగోండి, ఇవన్నీ వేసాక మనం బాయిల్ చేసుకున్నాం కదా చికెను, అది కూడా ఇందులో వేసుకోవాలి. నేనైతే పచ్చి చికెన్ అయితే ఎందులో యూస్ చేయను, కొంచెం లైట్గా కుక్ చేసి అయితేనే వాడతాను. ఇదిగోండి, మసాలా బాగా అప్లై అయింది కదా, బాగా మగ్గనివ్వాలి. తర్వాత చికెన్ ఫ్లేవర్ అది మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. నేను చికెన్ కర్రీస్ అన్నిటిలో ఈ పౌడర్ యూస్ చేస్తాను. ఇదిగోండి, టమాటా చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇది కొంచెం బాగా రెడ్డిష్గా ఆయిల్ పైకి తేలే వరకు మగ్గనివ్వాలి. తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఓకేనండి, టమాటా చికెన్ రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటే మనం సండే అయితే చాలా బాగుంటుంది. రైస్లోకి రోటీలో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఈ విధంగా చేసుకుంటే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మా బాబుకైతే ఇలా చికెన్ చేశానంటే చాలా ఇష్టంగా తింటాడు. ఓకేనండి, చూసారు కదండి, టమాటా చికెన్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ గోంగూర చికెన్ అండి. మేము ఏదైనా కొంచెం 2 ఐటమ్స్ అయితే చేస్తాను. ఒకటి మార్నింగ్ అయినా ఈవినింగ్కి ఇంకో కర్రీ అయితే ఉంటుంది. నేనైతే ఇలానే చేస్తాను. ఇదిగోండి, గోంగూరలో కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. ఇదిగోండి, వేసాక నేనైతే కొంచెం కలర్గా ఉండాలని పసుపు కొంచెం వేసాను. తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలి. దీనికి కూడా టమాటా ముక్కలు మనం ఎక్కువగానే వేసుకోవాలి. ఈ కర్రీ టేస్ట్ అంతా టమాటాల్లోనే ఉంటుంది. ఇది నేను మా అమ్మ దగ్గర అయితే నేర్చుకున్నాను. గోంగూర పచ్చి రొయ్యలు, గోంగూర చికెను ఈ టైప్ అంతా మా అమ్మాయి నేర్పించింది నాకు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మేమైతే చిన్నప్పుడు ఇలా అడిగి మరీ చేయించుకునే వాళ్ళం. చూడండి, ఇదైతే మనం బాగా కుక్ అయ్యాక మెత్తగా ఎనపాలి. మిక్సీలో అయితే వేయకూడదు. మిక్సీలో వేస్తే ఆ టేస్టే మారిపోతుంది.
ఇలా మనం బాగా మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత బాండల్లో ఇలా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ మనం చికెన్ అయితే మసాలా వేస్తాం కదా, అలానే చేసుకోవాలి. ఇదిగోండి టమాటాలు, సారీ అండి టమాటాలు కాదు, ఆవాలు జీలకర్ర అవి కూడా వేసుకోవాలి. కరివేపాకు అది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యాక టమాటాలు మనం ఇందాక గోంగూరలో వేసాం కదా, ఇప్పుడైతే అవసరం లేదు. ఆనియన్స్ ఫ్రై అయ్యాక మనం మసాలా అయితే వేసుకోవాలి. ఇదిగోండి ఈ మసాలా కూడా బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన ఉంటే కూర టేస్ట్ అనిపించదు. ఆ తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి పసుపు వేసాక మనం బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కారం కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఇందాక గోంగూర ఉడకపెట్టేటప్పుడు వేసాం కదా పచ్చిమిర్చి, దానికి సరిపడా కారం వేసుకోవాలి. మనం ఎంత తింటామో అంతవరకే. కొంచెం ఎక్కువైతే పిల్లలు తినలేరు కదా, అందుకు తగినట్టుగా వేసుకోవాలి. తర్వాత ఉప్పు కూడా వేసుకొని మసాలా అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఏమాత్రం పచ్చివాసన అయితే ఉండకూడదు. చూడండి ఇలా బాగా ఫ్రై చేశాక చికెన్ కూడా వేసుకోవాలి. ఇదైతే కొంచెం బోన్స్ కూడా యాడ్ అయ్యాయి. ఇదిగోండి ఇలా మసాలా చికెను బాగా ఫ్రై చేసుకొని నెక్స్ట్ అయితే మనం పచ్చివాసన పోయే వరకు బాగా కుక్ అవ్వనివ్వాలి. ఇదిగోండి తర్వాత మనం ఉడికించుకున్న గోంగూర మిశ్రమాన్ని అయితే ఇలా వేసుకోవాలి. చూడండి గోంగూర అయితే కొంచెం పుల్లగా ఉంటే దానికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. పులుపు తక్కువైతే సరిపడా కారం వేసుకోవాలి. ఇదిగోండి గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. ఇదిగోండి మసాలా అంతా పచ్చివాసన పోయింది కదా. ఆ తర్వాత నేనైతే ఇలా చికెన్ మసాలా కూడా యాడ్ చేస్తాను. నేను అన్ని చికెన్ కర్రీస్కి అయితే ఇలా ఈ పౌడర్ యూజ్ చేస్తాను, ఆచి చికెన్ మసాలా పౌడర్. దీని ఫ్లేవర్ బాగుంటుందండి. నేనైతే ప్రతి ఒక్క నాన్ వెజ్ ఐటెంకి ఇలా అయితే వేస్తాను. ఓకేనండి, గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. టమాటా చికెన్ అండ్ గోంగూర చికెన్ రెండు రెడీ అయిపోయాయి. చూడండి ఇలా చేస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు, మనకు కూడా చాలా బాగా నచ్చుతుంది.
ఈ విధంగా అయితే నాన్ వెజ్ కర్రీస్ రెడీ చేసామంటే ఇంట్లో అందరూ బాగా ఇష్టంగా తింటారు. ఓకేనండి, గోంగూర చికెన్, టమాటా చికెన్ రెండు రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, బాయ్.